Thank you so much. అంటే నేను సెరికల్చర్ డిపార్ట్మెంట్ పనిచేశాను కదా, వాళ్ళు పర్మిషన్ ఇస్తారు.
నాకు ఒక యాభై టన్నులు చేసుకుంటాను చేసుకుంటాను నలుగురు పంపిస్తారు.
అది కాదు, అంటే అది నేను ఇవ్వలేను. అంటే నేను నేను ఇండియాలో లోకల్గా అన్నీ మీకు హెల్ప్ చేసుకుంటాను.
అదే మీరు ఆ ప్రొసీజర్ నాకు చెప్తే. అదే
బయట తీసుకెళ్ళాలంటే మా దగ్గర నుంచి సర్టిఫికేట్ ఆఫ్ ఒరిజిన్ అవన్నీ మేము ఇచ్చేస్తాము.
అదే
కానీ అల్టిమేట్ పర్మిషన్ అంటే డీజీఎఫ్టీ.
ఆ పొజిషన్ మీరు నాకు ఒకసారి చెప్తే నేను తీసుకుంటాను.
ఇది రెడ్ శాండల్ అనేది చాలా పవిత్రమైంది. ప్రపంచంలోనే, ఇండియాలోనే ఎక్కడ దొరకదు. ఓన్లీ కడప జిల్లా, నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లాలో దొరుకుతుంది.
నా ఫోన్కి మె మెసేజ్ వచ్చిద్దిగా.
ఈ జిల్లాలో పండిన పంటని ఇతర దేశాలకి, చైనాకి తీసుకెళ్ళి వాళ్ళు మార్కెట్ చేసుకుంటూ ఉంటే మన ఇండియన్స్ చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, మనం దీనికి దేనికి ఉపయోగించలేకున్నాము. ఇక్కడ కూడా మన వాళ్ళు గవర్నమెంట్ అంటే పీసీఎఫ్ గారు కానీ మినిస్టర్ గారు కానీ అందరూ పర్మిషన్ ఇస్తే ఇక్కడ తయారు చేశారు. ఇండియాలోనే మార్కెట్ చేసి పది మందికి ఉపాధి కల్పించే మన గవర్నమెంట్ రెవెన్యూ వస్తుంది, జిఎస్టీ వస్తుంది, అందరికీ మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ముందుకెళ్తాము. ఎంత మన మన దేశంలో పుట్టిన సంపదని మనమే ఉపయోగించుకోవాలి. మన రాష్ట్రంలో పుట్టింది ఇక్కడే ఉంది, అంత పవిత్రమైంది.
ఇది పదహారు పదహారో తారీఖు జనవరిలో పదహారు తారీఖు వచ్చింది.
ఇది రెడ్ శాండల్ అనేది వెంకటేశ్వర స్వామి నడుస్తూ ఉంటే ఒక కంప ముళ్ళు గుచ్చుకున్న రక్తం నుంచి, రక్త బొట్టు నుంచి పుట్టింది ఎర్రచందనం.
ఓకే.
ఇట్లాంటి పవిత్రమైన మొక్కను ప్రపంచంలో ఎక్కడ చూడలేం.
ఓకే.
ఓన్లీ మన ఇండియన్స్ వరం లాంటిది. దీన్ని మన ప్రజలు ఉపయోగించుకొని ముందుకు తీసుకెళ్ళి మా పీసీఎఫ్ గారిని ఈరోజు కలిసాము విజయవాడకు వచ్చి. సార్ గారు బాగా రెస్పాండ్ అయ్యాడు. దీని గురించి మీరు బొమ్మలు తయారు చేసుకోండి, ఇండియాలో మార్కెట్ చేసుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది, మేము కోఆపరేషన్ చేస్తాము, ముందుకెళ్ళండి అని మాకు భరోసా ఇచ్చాడు. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళి అసోసియేషన్ తరఫున దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి అందరం ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
పబ్లిక్ కూడా దీన్ని
దీంట్లో ఇంకోటి,
ఫ్రీగా కొనొచ్చు, ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ లేదు.
ఇంత ఎర్ర చందనం అంటే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు, ఇదేదో దొరక ఇబ్బందికరం కేసులు అని. అటేం లేదు. ఇప్పుడు బంగారు ఎట్ట కొనుక్కుంటారు అలాగానే దీని ఎర్రచందనాన్ని కూడా చిన్న చిన్న బొమ్మలు తయారు చేసుకుని అమ్ముకునే దానికి మా సార్ చెప్పాడు, అమ్ముకోవచ్చు మీరని మాకు ఒక అవేర్నెస్ ఇచ్చాడు. కాబట్టి ముందుకెళ్తాము. దీన్ని ఓపెన్ మార్కెట్లో టేక్ లాగా కూడా ఎర్రచందనం అమ్ముకునే దానికి అవకాశం ఉందని మా సార్ చెప్పాడు. అందరం ముందుకెళ్తాం, దీన్ని ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది.
మీరు కొనడానికి
మా సార్ బాగా భరోసా ఇచ్చాడు. మీకు ధైర్యంగా ముందుకెళ్తున్నాం, సంతోషంగా ఉన్నాం.
మీరు కొనడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేవు.
ఇప్పుడు దాని మీద ఏమన్నా విధి విధానాలు ఏమన్నా ఖరారు చేశారు?
దీని మీద ఇప్పుడు మా సార్ ఇప్పుడు వచ్చి దాని మీద ప్రయత్నం చేసి జీవోని తీసుకొచ్చి, కొత్త జీవో తీసుకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ పెట్టి నాలుగైదు మీటింగ్లు పెట్టి ఇది ఎర్రచందనం ప్రతి ఒక్కరు కొనుక్కోవచ్చు, పటా ల్యాండ్లో రైతుల కాడ ఉంది, అడవిలో కాదు పటా ల్యాండ్లో కాడ ఉంది, పూర్వీకుల నుంచి నాటిన కాడ ఉంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్దామని సార్ చెప్పాడు.
రైతుల కాడ కొనేది.
బంగారు కొని పెట్టుకున్నట్టుగా దీన్ని కూడా కొనిపెట్టుకోవచ్చు ఫ్యామిలీస్.
బంగారు ఏ దేశం వెళ్ళినా దొరుకుతుంది, ఎర్రచందనం ఓన్లీ ఇండియాలోనే దొరుకుతుంది. ఇది ఇన్ని దేశాలకు వెళ్ళి ఏడా దొరకదు. మన దేశం నుంచి పక్క దేశానికి వెళ్ళేదే కానీ ఈ సంపద మన దేశంలో మనకు దొరుకుతుంది. కాబట్టి మనందరం ఉపయోగించుకొని ఇది ఇంట్లో ఉంటే, ఎర్రచందనం ఇంట్లో ఉంటే వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే మన ప్రతి కుటుంబం బాగుంటుంది. ప్రతి ఒక్కరు ముందుకు వెళ్తాం, బొమ్మలు తయారు చేసుకొని ముందుకు వెళ్ళాలని అందరం కోరుతున్నాం. మన ఇండియా బాగుండాలి, మన భారతదేశం బాగుండాలి, అందరం బాగుండాలి.
మాకు ఈరోజు పీసీసీఎఫ్ గారు ఇచ్చిన భరోసా
ఇంకా ఆగుతా.
ఈ బొమ్మలు ఉండడం వల్ల శుభకార్యాలు కూడా జరుగుతాయని పూర్వీకులు గాఢ నమ్ముతారు.
దారి.
ఒక్క నిమిషం.
ఎలా వచ్చేయండి రావు గారు, రండి సార్,
ఒకళ్ళు ఉండండి.
వెళ్దాం.
దగ్గరికి రండి. ఓకే అండి.
ఈ రెడ్ శాండల్ అసోసియేషన్ తరపు నుంచి మేము అందరం వచ్చినప్పుడు పీసీసీఎఫ్ గారికి మేము పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ముందుగా వచ్చి కలుపుకోమని మా యొక్క అసోసియేషన్ తరపునే వారు చాలా మర్యాద ఇచ్చారు. మేమందరం వచ్చి కలిసాము. వారు తెలియని విషయాలు కొన్ని మాకు చెప్పారు. అలాగే మా తెలియని విషయాలు వారికి చెప్పాము. ఈ జీవో ఎలా తీసుకెళ్ళాలి, ముందుకు ఎలా చేయాలనేది వారు ఇచ్చిన సలహాల మేరకు మేము ముందుకు వెళ్తాము. అందువలన అటువంటి పీసీసీఎఫ్ గారు ఉండటము, మాకు ఆ సలహాలు ఇవ్వటము మేము చాలా అదృష్టవంతులు అని అనుకుంటున్నాం. ఈ రెడ్ శాండల్ విషయంలో చూసుకోవాలని అంటే రైతులకి బాగుంటారు. ఇటు తిరిగి లైసెన్స్ నుండి మా ఇంటి వాళ్ళు చేసుకుంటే ఫర్నిచర్ వర్క్ అవనండి, బొమ్మల వర్క్ ఏదైనా సరే మేము కూడా బాగుంటాము. అలాగే గవర్నమెంట్ కూడా రెవెన్యూ బాగుంటుంది. అందువల్ల దీనికి ఫుల్ సపోర్ట్ సీఎం గారి వరకు వెళ్తే కనుక సీఎం గారు కూడా దీన్ని ఆలోచించి మా పట్ల సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. గవర్నమెంట్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. పీసీసీఎఫ్ గారు మాత్రం మా తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం.
రెండు మాటలు. నమస్కారం అండి, రెడ్ శాండల్ అసోసియేషన్ సెక్రటరీ, నా పేరు నాగయ్య. మీరు ఎర్రచందనం వస్తువుల్ని విరివిగా ప్రజలు కొనుగోలు చేసుకునే దానికి ఈరోజు ప్రభుత్వం వారు మనకు అన్ని అన్ని రకాలైన అవకాశాలు కలిగిస్తున్నారండి. మీరు బంగారాన్ని ఏ విధంగా అయితే ఇంట్లో కొనిపెట్టుకోవచ్చో అదేవిధంగా ఈ ఎర్రచందనం వస్తు ఉత్పత్తుల్ని మీరు కొనిపెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి బొమ్మ, వెంకటేశ్వర స్వామి బొమ్మ, ఇటువంటి ఏ విధమైనటువంటి బొమ్మలైనటువంటి మీరు కొనుక్కోవచ్చు.
కరెంటు.
Thank you.
మీరు తయారు చేస్తున్నారా?
నమస్తే సార్.
ఓకే,
నేను సార్ రైల్వే కోడూరులో పని పని సార్.
అచ్చా, రైల్వే కోడూరు.
ఇట్లాంటివి చేస్తూ ఉంటాను సార్. మా తాతల హయాం నుంచి మాకు ఇదే వృత్తి సార్. ఇప్పుడు ఒక పొయ్యి లేక ఇబ్బంది ఏమన్నా చేయడం జరగడం లేదు సార్.
ఏం లేక కర్రలు కర్ర చాలా ఉన్నాయి, ఎందుకు లేవు?
పొయ్యి ఆ పొయ్యి దొరకడం లేదు సార్. మా దగ్గర మాకు దొరకడం లేదు సార్. మాకు లేదు సార్. నిఘా ఎక్కువ అయిపోయింది, మాకు దొరకడం లేదు సార్.
అది కాదు, నీకు నాకు దీనికి సరే మాట్లాడతాను, కూర్చొని.
సరే సరే.
నిఘా.